నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహించే మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. ఆదివారం ఆయన కడపలో మహానాడు వేదిక ఏర్పాట్లను ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు ఇతర నేతలతో పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహానాడు ఏర్పాట్లు చివరి దశకు చేరుకున్నాయన్నారు. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాల్లో మహానాడును ఘనంగా నిర్వహించి విజయవంతం చేసేందుకు పనిచేస్తున్నట్లు తెలిపారు.
చాలా సంతోషం. కడప గడపలో మొట్టమొదటి మహానాడు పార్టీ ఆవిర్భావం తర్వాత మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ ఆవిర్భావం జరిగింది. ఎన్నో మహానాడులు చూసాం. ఇవాళ కడపలో జరిగే మహానాడు ఉభయ ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లా నుంచి కూడా చాలా పట్టుదలతో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కదిలి వస్తున్నారు. ఈ ప్రాంగణంలోనే ప్రతినిధుల మహాసభ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది బహిరంగ సభ గొప్పగా జరగబోతా ఉంది. లక్షలాది మంది ప్రజలు రాబోతా ఉన్నారు. అన్ని కమిటీలు కూడా సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన కమిటీలన్నీ కూడా, లోకేష్ బాబు గారి నాయకత్వం అన్నీ కూడా సమర్థవంతంగా కష్టపడి నాయకులు, కార్యకర్తలు, జిల్లా కడప ఉమ్మడి కడప జిల్లా నాయకులు మొత్తం భుజం భుజం కలిపి బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసి కార్యక్రమాలన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చారు. అన్ని పనులు కూడా పూర్తవుతూ ఉన్నాయి. బ్రహ్మాండంగా నవ్వుతున్న భవిష్యత్తు అనే విధంగా ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభలో ఏదైతే సంక్షేమం, అభివృద్ధి మీద నందమూరి రామారావు గారు పెట్టిన పార్టీ ఆవిర్భావం, సిద్ధాంతం అన్నిటి మీద కూడా చర్చ జరగబోతుంది. బహిరంగ సభకి పెద్ద ఎత్తున జయప్రదం కాబోతుంది.
మహానాడు వేదిక సంబంధించిన పనులు సొంతంగా తను స్వయంగా ఇక్కడ మహానాడు పనులు పర్యవేక్షిస్తున్నారు. మన జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. ఎంతవరకు వచ్చాయన్న పనులు?
బ్రహ్మాండంగా పనులన్నీ చివరి దశకు వచ్చినాయి. స్టేజ్ ఏర్పాట్లు కానీ, భోజన ఏర్పాట్లు, ముఖ్యమంత్రి గారి విడిది, జిల్లా
ప్రతి పార్టీ ఆవిర్భావం సందర్భంగా మహానాడు కార్యక్రమం జరుగుతుంది. కడప గడప ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఇది. పార్టీ ఆవిర్భావం తర్వాత ఈ ప్రాంతంలో మహానాడు జరగలేదు. కార్యకర్తల నాయకులు బలమైన కోరిక ఈ జిల్లాలో జరగాలని, దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు ఈ ప్రాంతానికి అవకాశం ఇవ్వడం, ఉమ్మడి కడప జిల్లా నాయకత్వం మొత్తం భుజం భుజం కలిపి అందరూ సమన్వయం చేసుకుని ఒక తెలుగు జాతి పండగని బ్రహ్మాండంగా మరి మహానాడుని నిర్వహించుకుంటున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది బహిరంగ సభ జరగబోతా ఉంది. పార్టీ సిద్ధాంతాల మీద, పార్టీ ఆవిర్భావం మీద, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా పార్టీ ముందుకు తీసుకెళ్లారు, ఆయన పుట్టినరోజు ఇరవై ఎనిమిది కూడా తెలుగువారి పండుగ మహానాడు జరుగుతుంది. ఇవన్నీ కూడా అదేవిధంగా సూపర్ సిక్స్ అమలు చేయబోయే విధానాలు, అట్లాగే ఆరు సూత్రాల కింద ఏ విధంగా మహిళా లోకం కావచ్చు, యువత కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, వ్యవసాయంలో టెక్నాలజీ తీసుకురావడం కావచ్చు, ఇరిగేషన్ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళడం కావచ్చు, పోలవరాన్ని పూర్తి చేయడం కావచ్చు, పోలవరం బనకచర్ల రెండు ముందుకు తీసుకెళ్ళడం కావచ్చు, పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయడం కావచ్చు, అదేవిధంగా డిఫెన్స్ హబ్బులు కానీ, ఇండస్ట్రియల్ హబ్బులు కానీ పారిశ్రామికంగా రాష్ట్రంలో ముందుకు వెళ్ళబోతుంది. నీతి ఆయోగ్లో నిన్న ఏ విధంగా ప్రధానమంత్రి గారు కూడా మన రాష్ట్రం చేసిన ప్రజెంటేషన్, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రజెంటేషన్ని దేశంలో అన్ని ముఖ్యమంత్రులు కూడా చంద్రబాబు గారి బాటలో ఆంధ్రప్రదేశ్ వెళ్తా ఉన్న మార్గంలో మీరు కూడా ఆలోచన చేయమని ప్రధానమంత్రి గారు కూడా నీతి ఆయోగంలో చెప్పినట్టు కూడా జనపత్రికలో చదువుకున్నాం. మనందరూ కూడా తెలుసు. నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పట్టుదల డెఫినెట్గా బహిరంగ సభ కూడా లక్షలాది మంది ప్రజలు రాబోతూ ఉన్నారు. ప్రభుత్వ నా భవిష్యత్తు ఈ మూడు రోజులు తెలుగువారి పండుగ, తెలుగు జాతి పండుగ మనమే జరగదు. యువత పాదయాత్రతో యువతలో చైతన్యం తీసుకొచ్చి రైతుల దగ్గర పోరాటం చేసినటువంటి వ్యక్తి దుర్మార్గ పాలనను ఎదుర్కొని లోకేష్ బాబు ముందుకు తీసుకెళ్లారు కాబట్టి అదే ఉత్సాహం తీసుకొచ్చి కూడా అందరూ పనిచేయాలని డెఫినెట్గా లోకేష్ బాబు నాయకత్వంలో జరుగుతుందని కూడా జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా కడప జిల్లా ప్రజానీకం నాయకుల కోరిక ఇన్నాళ్ళకి కార్యక్రమం కళ్ళ ముందు కాబోతా ఉంది. మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇక్కడే ప్రతినిధి సభ జరగబోతా ఉంది. సిద్ధాంతాల మీద అదేవిధంగా పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఏ విధంగా పార్టీ ముందుకెళ్ళింది, చంద్రబాబు గారి నాయకత్వంలో ఏ విధంగా పార్టీ బలోపేతం ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అదేవిధంగా పార్టీ సిద్ధాంతాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే లక్ష్యాలు, సూపర్ సిక్స్ హామీల మీద మేము పెట్టిన కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు రాబోతున్నాయి, అలాగే ఆరు సూత్రాలు ఏ కార్యక్రమాలు తీసుకున్నా కూడా అచ్చినాయుడు గారు చెప్పినట్టు అన్నింటినీ కూడా సమన్వయం చేసుకుని కార్యకర్తలకి, నాయకులకి దశ దిశ నిర్దేశం చేసే విధంగా ఈ ప్రతినిధి సభ జరగబోతా ఉంది. బహిరంగ సభ కూడా పక్కనే ఏర్పాట్లు పూర్తి కాబోతా ఉంది. లక్షలాది మంది ప్రజలు రాబోతా ఉన్నారు. ముఖ్యంగా ఉభయ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల నుంచి కూడా కడప జిల్లాలో మహానాడు చూడాలి. కడప గడప తొలి గడప, కడప తొలి గడపగా ఈ అందరూ కూడా ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతాన్ని సందర్శించాలని ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ప్రభుత్వం నా భవిష్యత్తు అనే విధంగా కార్యక్రమాలు జరుగుతుంది. ఏ విధంగా అయితే ఇరిగేషన్ రంగంలో చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ హబ్ అవుతుంది, రాయలసీమని ఆయన ఐదు సంవత్సరాలు చేంజ్ అన్నగారు డెబ్బై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ఫలితాలు హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, గండికోట కావచ్చు, పులిజం కావచ్చు, ఇవన్నీ కూడా అనంతపురం దగ్గర నుంచి చాలా ప్రాంతాలు పులివెందుల దగ్గర నుంచి ప్రాంతాలన్నీ కూడా ఇవాళ ఆ కృష్ణా జలాల వల్ల బ్రహ్మాండంగా తాగునీరు సాగునీరు అందుబాటులోకి వచ్చింది. దురదృష్టం ఏంటంటే ఐదేళ్లు ఆ ప్రభుత్వం అధికారంలో ఉంది. గండి కోటలో ఉన్న ఆ నీళ్లు కనీసం ఒక ఎకరానికి కూడా వాళ్ళు తీసుకెళ్ళలేకపోయారు. దాన్ని వల్ల రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గోదావరి జలాలు కూడా ఈ పోలవరం, బనకచర్ల అదేవిధంగా తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. తప్పకుండా ఈ మహానాడు బహిరంగ సభ విజయప్రదం
క్లోజ్ చేసినారు.
వస్తాను నేను ఒక గంటలో.
కారు లేకపోతే నేనే చేస్తాను. మా కార్లో మీరు అందరు ఎక్కిపోయి మాకెందుకు
మీ కారు మేము తీసాం.
ఆ కార్లో వెళ్ళిపోయారు. నాయుడు అన్నల కోసం మళ్ళీ వెనక్కి మీరు నాయుడు అన్నలకు వదిలేసి వెళ్ళిపోయారు మళ్ళీ.
మొట్టమొదటి మహానాడు పార్టీ ఆవిర్భావం తర్వాత జరుపుకుంటున్న ఈ ముందుగా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లా నుంచి కూడా నలుమూలల నుంచి కూడా తరలివస్తూ ఉన్నారు. నవ్వుతో నవ్వు అనే విధంగా కడపలో వైభవంగా ఈ మహానాడు అన్నగారి పుట్టినరోజు ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది బహిరంగ సభ, ఇరవై తొమ్మిది బహిరంగ సభ కూడా లక్షలాది మంది తరలి నవ్వుతో నవ్వు అనే విధంగా జరగబోతా ఉంది.